దాన్ని 10 లక్షల ఇళ్ళు వచ్చే విధంగా ఎలా చేయాలనేది కూడా చూస్తూ ఉన్నాం. రోడ్లు ప్రతి దాంట్లో కూడా సాధ్యమైనంత వరకు ఆంధ్ర రాష్ట్రానికి ఎక్స్ట్రా ఏ విధంగా తీసుకురావాలనే పనిలోనే ఉంటాం.
పోస్టల్కి సంబంధించి సార్, ఆల్రెడీ పాస్పోర్ట్ దగ్గర నుంచి కూడా ఎగ్జిస్టింగ్ ఏదైతే స్టాఫ్ ఉందో దాన్ని సమర్థవంతంగా వాడుకుంటుంది postal department. So what is your plan of action? ఇంకేమైనా యాడాన్స్ ఏమైనా ప్లాన్ చేశారా?
డెఫినెట్ అంటే ఇందులో 2-3 ఉన్నాయి. మీరు చెప్పింది ఒకటి, పోస్టల్ డిపార్ట్మెంట్ చాలా లాసెస్లో ఉంది. ఎంప్లాయీస్ ఏమో ఒక 10-20 యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు, చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. ఇవి చాలా వాటిలో సోషల్ సర్వీస్ బేసిస్ మీద గవర్నమెంట్ మ్యాండేటెడ్, కొన్ని ఇన్కమ్ జనరేట్ అయ్యేవి, కొన్ని అవుట్ సైడ్ ప్రైవేట్ పార్టీకి సంబంధించి. ఇవన్నిటిని ప్రయారిటైజ్ చేసుకుని అసలు వీళ్ళు ఏం చేయాలి, ఏది చేస్తే మనకి ఈల్డ్ వస్తుంది, ఇవన్నీ రివ్యూస్ జరుగుతూ ఉన్నాయి. త్వరలో దాన్ని ప్రయారిటైజ్ చేసి అడిషనల్ సర్వీసెస్ అవసరమైతే కొన్ని యాడ్ చేస్తాం, కొన్ని డిలీట్ కూడా చేస్తాం.
సార్, కేంద్ర మంత్రిగా మీరు మీడియా వాళ్ళకి కరోనా టైం నుంచి రైల్వే పాసులు క్యాన్సిల్ చేశారు. రైల్వే పాసులు క్యాన్సిల్ చేశారు.
ఓకే,
దాని మీద మీరు ఏమైనా పార్లమెంట్లో ఒక మాట అడుగుతారు? అంటే ఈ గతంలో ఇచ్చేవాళ్ళు,
పార్లమెంటు కాదు కానీ రైల్వే గారితో నాకు తెలియదు, ఇప్పుడే మీరు చెప్పారు, మాట్లాడతాను ఒకసారి.
కోవిడ్ టైంలో ఆపేశారు సార్.
మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను వెళ్ళి మాట్లాడతాను పర్సనల్గా.
సార్, గుంటూరులో వరుసగా వైసీపీలో కీలక నేతలందరూ కూడా వైసీపీని వీడుతున్నారు.
ఇవన్నీ కొన్ని పర్సనల్గా సరిపోతాయి.
మీ ప్రత్యర్థి కూడా మారిపోయి కూటమి వైపు అడుగులు వేసే అవకాశాలు ఉన్నాయి. మీరు స్వాగతిస్తారు?
ఇది కేంద్ర బడ్జెట్కి సంబంధించిన విషయం అమ్మా, రాజకీయాలు వద్దు.
తర్వాత అదే దయచేసి లోపడండి ప్లీజ్.
నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయా? Thank you,
Thank you.
thank you.
Media మిత్రులందరికీ ధన్యవాదాలు.
వాళ్ళు ఎందుకు పెంచారు అంటే వాళ్ళు చెప్పే ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే 5G కోసం కొన్ని లక్షల కోట్లు మేము ఖర్చు పెట్టాం, గత 2 సంవత్సరాల్లో మేము రేట్లు పెంచలేదు. అదేవిధంగా ఈ రోజు రేట్లు చూసుకుంటే 2003 కన్నా కూడా ఈరోజు తక్కువ ఉన్నాయి ప్రతి మనిషి కట్టేవి, అందుకని రేట్లు పెంచానని చెప్తా ఉన్నారు. నేను అందరితో రివ్యూ చేశాను ఒక్కసారి 20% రేట్లు పెంచినప్పుడు వాళ్ళతో మాట్లాడి. రెండోది, అది ఒక యాంగిల్, వాళ్ళ వర్షన్ అది. మీరన్నది బిఎస్ఎన్ఎల్ థర్డ్ ఆల్టర్నేటివ్. ఈ బిఎస్ఎన్ఎల్ కనుక కాంపిటేటివ్గా ఉండి కరెక్ట్ ప్రైజింగ్ కనుక చేసి నెట్వర్క్ కనెక్టివిటీ పర్ఫెక్ట్గా ఉంటే పేదవాళ్ళకి థర్డ్ ఆల్టర్నేటివ్ ఉంటుంది. ఇది మన వర్షను గవర్నమెంట్ సైడ్. దాని గురించి చాలా మిస్టేక్స్ జరిగిన మాట వాస్తవం. ఇంతకు ముందు డిలే అయ్యింది బిఎస్ఎన్ఎల్. ఎందుకు డిలే అయిందంటే ప్రధానమంత్రి మోదీ గారు 4G 5G technology మనం ఇంపోర్ట్ చేసుకోకుండా లోకల్గా డెవలప్ చేసి బిఎస్ఎన్ఎల్ చేయండి, చేస్తే మన ఇండస్ట్రీ మన మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ పెరుగుతాయని చెప్పి చెప్పారు. ఆ విషయంలో మనం డెవలప్ చేసే విధానంలో కొద్దిగా లేట్ అయింది. మేము మినిస్టర్ తీసుకున్న తర్వాత వీక్లీ టార్గెట్స్ పెట్టి ఈ సెప్టెంబర్కి 75%, రేపు మార్చికి 100% BSNL 4G upload అయ్యే విధంగా, ప్లస్ అడిషనల్గా ఒక 25,000 టవర్స్ కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ అయిపోతే లార్జ్ సిటీస్ అన్నిటిలో కూడా BSNL connection వస్తుంది. రెండోది ప్రైజెస్ పెరగవు, మీకు ప్రైజెస్ ఇంతకు ముందు ఎలా ఉందో అలానే ఉంటుంది. కాబట్టి థర్డ్ కాంపిటేటివ్ ఆల్టర్నేటివ్ని గవర్నమెంట్ సైడ్ నుంచి మేము బిల్డ్ చేయబోతా ఉన్నాం. ఇది చాలా మందికి మంచి జరుగుతుంది.
సార్, కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా మీరున్నారు, పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ఉన్నారు డిప్యూటీ సీఎంగా ఉన్న గ్రామీణ అభివృద్ధి, ఇద్దరు కోఆర్డినేషన్ మీటింగ్ ఎప్పుడైనా పెట్టుకునే అవకాశాలు ఉన్నాయా? దానికి ఏమైనా ప్లాన్ చేసే అవకాశం ఉంది?
డెఫినెట్గా అమ్మా, నేను యాక్చువల్గా సెక్రటరీ కృష్ణ ఉన్నాడు, కృష్ణతో తను ఆల్రెడీ నేను 2 మీటింగ్స్ అయిపోయినాయి. సో జరుగుతూ ఉన్నాయి అలాంటివన్నీ కూడా
సీఎంతో కోఆర్డినేషన్ లేకుండా డిప్యూటీ సీఎంగా ఆయన ఇంప్లిమెంటేషన్
మాట్లాడదాం. అంటే ఇప్పుడే ఇప్పుడు అందరూ అన్ని వాటి మీద పట్టు వస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే నాకు మండే టు ఫ్రైడే అక్కడ కొంచెం ఇబ్బంది, అక్కడ ఉండాల్సి వస్తుంది. సాటర్డే సండే ఇక్కడికి రావాల్సి వస్తుంది. వీళ్ళు మండే టు ఫ్రైడే వర్క్ చేయటం, సాటర్డే సండే కొంచెం కోఆర్డినేషన్ వచ్చిన తర్వాత చేద్దాం తప్పకుండా.
అంటే నిధులు కూడా గోల్మాల్ జరిగాయి అనే విధంగా డిప్యూటీ సీఎం కూడా చెప్తున్నారు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో.
అన్ని ప్రాంతాల్లో గోల్మాలు జరిగినాయి, ఏమేమి జరగాలి అన్నీ జరిగినాయి, అవన్నీ వస్తాయి one by one. Okay, thank you.